మహబూబాబాద్ జిల్లా కురవి మండలంలో కిసాన్ పరివార్ వ్యవస్థాపకులు భూపాల్ నాయక్ సుడిగాలి పర్యటన చేశారు. తట్టుపెల్లి గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీ సీతారామచంద్ర స్వామి దేవతామూర్తుల ప్రతిష్ట, ధ్వజస్తంభ ప్రతిష్ట మహోత్సవంలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. రూప్లా తండాలో నూతనంగా ప్రతిష్ఠించిన బొడ్రాయి శ్రీ హనుమాన్ దేవాలయంలో ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా భూపాల్ నాయక్ మాట్లాడుతూ గ్రామాల్లో ఉన్న ప్రతి ఒక్కరూ రాజకీయాలకు అతీతంగా ఏ పార్టీతో సంబంధం లేకుండా ఉంటూ దేవాలయాల్లో భక్తి శ్రద్ధలతో పూజలు చేసుకోవాలని, గ్రామాల అభివృద్ధికి కృషి చేయాలన్నారు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో, ఎలాంటి తారతమ్యాలు లేకుండా కలిసికట్టుగా జీవించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆశిస్తూ, ఈ గ్రామ ప్రజలందరూ కూడా వాళ్ళు చూపిస్తున్న ఆదరణకి, అభిమానానికి ఎంతో ధన్యునై ఎప్పటికల్లా ఈ గ్రామానికి నేను తోడంటూ ఉంటానని మీ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాను. అయితే ఈరోజు ఈ గుడి కట్టిన సందర్భంగా రాముడు ఏ రకంగా అయితే మన ఈ లోకాన్ని కాపాడుతున్నాడో అదే రకంగా ఈ గ్రామాన్ని కూడా చాలా చక్కగా ఎవ్వరికి ఎలాంటి గొడవలు లేకుండా ప్రశాంతమైన జీవితం ఇస్తాడని చెప్పేసి ఆ దేవుడికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.